హలో ఎవ్రీవన్, మనందరం ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే కుక్కర్లో పప్పు అయినా రైస్ అయినా పెట్టేటప్పుడు పొంగిపోతూ ఉంటుంది కదా, అంటే బయటకు కక్కుతుంది. కుక్కర్లో బయటకి కక్కకుండా ఉండాలి, అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకొని కొన్ని యూస్ఫుల్ టిప్స్ మీ ముందుకు తెచ్చాను. అన్ని కొత్త టిప్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనం ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళమే అనుకోండి. సో జిప్లాక్ బ్యాగ్స్ మనము ఏదైనా కొనేటప్పుడు అంటే శారీస్ అయినా లేదా డ్రెస్సెస్ అయినా పిల్లలకి కిడ్స్ వేర్లో ఏవైనా తీసుకున్నా సరే ఒక్కొక్కసారి మనకి ఏంటంటే ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్ అని వస్తూ ఉంటాయి కదా, ఇవి బాగా చాలా స్ట్రాంగ్ అయితే ఉంటూ ఉంటాయండి. మనమైతే మాత్రం వీటిని యూజ్ చేయము, ఇంకా బయట పడేస్తూ ఉంటాం. కానీ వీటిని ఊరికే బయట పడేయకుండా ఈ విధంగా టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనము లేసు బండిల్స్ లాంటి ఒకేసారి కొనుక్కుంటూ ఉంటాం కదండి. సో ఆ స్టోన్ లేస్ అయినా ఏవైనా సరే వాటన్నింటినీ కూడా చక్కగా ఇలాంటి బ్యాగ్లో పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అవి మనకి ఏంటి అంటే ఒకేసారి ఇవన్నీ యూజ్ చేయలేం, బట్ ఎప్పుడెప్పుడో వాడుతూ ఉంటాం కాబట్టి వీటిని ఏంటి అంటే మనము ఇలా డస్ట్ ఏది కూడా పట్టకుండా ఉంటుంది. అలాగే ఇలాంటి బ్యాగ్స్ కూడా ఉంటూ ఉంటాయి. వీటిలో అయితే నేను సారీ ఫాల్స్ అయితే వేశాను, సారీ ఫాల్స్, లైనింగ్స్, ఈ విధంగా డస్ట్ ఏది పట్టకుండా ఉండాలి అంటే ఈ బ్యాగ్స్ చాలా బాగా యూస్ అవుతాయి. నెక్స్ట్ అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, మనకి టయానికి కూడా దొరుకుతాయండి. సో ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్ని కానీ ఇలాంటి బ్యాగ్స్ని ఊరికే బయట పడేయకుండా ఏదో ఒక విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. పేస్ట్ బాక్సులు ఉంటాయి కదండి, ఇవి కూడా మనము బయట పడేయకుండా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ దీనిపైన ఉన్న మనకి ఇలా ఓపెన్స్ ఉంటాయి కదా, వీటిని సిజర్ తోటి ఫస్ట్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ మీరు ఏంటి అంటే మనకి గిఫ్ట్ కార్డ్స్లో వచ్చే కవర్స్ గట్టు వస్తూ ఉంటాయి కదా, సో ఆ కవర్నైనా సరే మీరు అటాచ్ చేసుకోవచ్చు, లేదా వైట్ కవర్ కానీ లేదా వైట్ పేపరు, నెక్స్ట్ ఏంటంటే కలర్ పేపర్స్ని అటాచ్ చేసుకొని మనకి డబల్ గమ్ ఉంటుంది కదండి, సో ఆ ప్లాస్టర్ని ఇలా పెట్టుకోవాలి. పైన దాన్ని కూడా మనం ఇలా రిమూవ్ చేసేసి స్టవ్ వెనకాల మనకి ఏంటి అంటే ఆ టైల్స్ ఉంటా ఉంటాయి, ఈ టైల్స్కి చక్కగా దీన్ని ఇలా అటాచ్ చేసుకోవాలి. మనము ఆ యొక్క గ్యాస్ లైటర్ వాడుతూ ఉంటాము, ఒక్కొక్కసారి కబోర్డ్స్లోన ఎక్కడెక్కడో పెట్టేస్తూ ఉంటాము, సెల్ఫ్ల్లోన యొక్క కిచెన్ బీరువాల్లోన గట్టా వంట బీరువాల్లో మనం వెతుక్కుంటూ ఉంటాము, టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న దాంట్లోనే ఇలా మనం గ్యాస్ లైటర్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి టైం సేవ్ అవుతుంది. సో ఆ వస్తువు ఎక్కడుందో కూడా మనకి త్వరగా తెలుస్తుంది. మనము కుక్కర్లోని పప్పు కానీ రైస్ కానీ పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి బయటకు కక్కి అంటే బయటకు మొత్తం పొంగిపోతూ ఉంటుంది. అలా పొంగకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనము కుక్కర్ని అంటే విజిల్ క్లీన్ చేస్తాము, పైన క్యాప్ క్లీన్ చేస్తాం. కానీ ఈ గ్యాస్ కట్ ఉంటుంది కదండి, ఈ గ్యాస్ కట్ని ఇలా బొటన వేలుతోటి ఈ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటుగా ఇలా లాగండి. ఇలా లాగడం వల్ల ఏంటి అంటే అదేమైనా లూజ్ అయిపోయినా సరే మనకు అది కొంచెం గట్టికి అంటే దగ్గరికి వెళ్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని చక్కగా మనము కుక్కర్ క్యాప్కి పెట్టేసుకొని ఇంకా పప్పు కానీ ఏదైనా పెట్టుకుంటాం కదండి, సో ఇలా కుక్కర్కి పెట్టుకుంటే చాలు.
మనకి కుక్కర్ విజిల్స్ అనేవి త్వరగా వస్తాయి, పప్పు అనేది బయటికి కక్కకుండా కూడా ఉంటుంది. నేను మీకు వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. సో ఇలా నేనైతే పప్పుని ఇలా రెండుకు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకుని తర్వాత క్యాప్ని ఇలా అటాచ్ చేసేసి ఇంకా స్టవ్ పైన పెట్టేస్తే చూడండి విజిల్స్ వచ్చేటప్పుడు మనకి ఫస్ట్ కొంచెం వాటర్ లాగా వచ్చిన తర్వాత పొంగకుండా ఇలా నీట్గా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో మన ఆడవాళ్ళందరికీ ఇది చాలా బాగా యూస్ అవుతుందండి. నెక్స్ట్ మనము ఒక ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బౌల్లోని ఒక టూ గ్లాసెస్ వరకు కూడా వాటర్ వేసుకోవాలి. అల్లం తెచ్చుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టలేము, ఎందుకంటే దీనికి ఎక్కువ మట్టి ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా వాటర్లోని మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నానబెట్టండి. నానబెట్టడం వల్ల ఇసుక ఏదైనా ఉన్నదంతా కూడా మనకి ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. నేను టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తము కూడా నానిపోయిన తర్వాత ఇక్కడ ఏదైనా ఒక బ్రష్ తోటి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి పైన ఇసుక కానీ మురికి అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత ఎక్కువ వస్తుందో, మనం నానబెట్టడం వల్ల ఇంత ఎక్కువ వస్తుంది. అదే నార్మల్గా క్లీన్ చేస్తే మాత్రం ఆ ఇసుక అస్సలు పోదండి. చూసారా, ఇలా బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత రెండుకు మూడు సార్లు ట్యాప్ కింద నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనము నైఫ్తో కానీ పీలర్తో కానీ ఆ పైన పొట్టు క్లీన్ చేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఫ్రీజర్లోన, మనకు అల్లం అనేది వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, పాడైపోకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, వీడియోస్ అయితే మీకు చాలా బాగా యూస్ అవుతాయి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడైతే ఒక దువ్వెన తీసుకుంటున్నాను. అలాగే లూజ్గా ఉన్న సాక్స్, పనికిరాని సాక్స్ ఉంటుంది కదా, సాక్స్ను ఒకదాన్ని తీసుకొని దువ్వెనకి ఇలా పెట్టుకోవాలి. ఇలా సాక్స్ పెద్దగా ఉంటుంది కాబట్టి దీన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ రబ్బర్ కానీ హెయిర్ బ్యాండ్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, మనకు ఆ సాక్స్ అనేది బయట పడిపోకుండా ఉండడానికి. సో మనకి చక్కగా ఇది ఒక క్లీనింగ్ పర్పస్గా యూజ్ అవుతుంది. ఎందుకు అలా అన్నాను అంటే మనము డోర్స్ అనేవి క్లోజ్ చేస్తూ ఉంటాము. ఆ డోర్స్లో అంటే ఆ కార్నర్స్ దగ్గర మనకి పట్లు పట్టేసి చాలా ఎక్కువ డస్ట్ ఉంటుందండి. మనం చీపురుతో క్లీన్ చేసినా సరే అంత ఈజీగా రిమూవ్ అవ్వదు. అలాంటప్పుడు మనము చక్కగా ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాంట్లో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఆ యొక్క డోర్స్ గడ్డలు ఉంటా ఉంటాయి కదా, మనం గడ్డలు వేస్తాము, ఆ గడ్డల దగ్గర కానీ ఇలా కార్నర్స్ దగ్గర కానీ ఆ డోర్ వెనకాల కానీ నెక్స్ట్ స్విచ్ బోర్డ్స్ దగ్గర చాలా ఎక్కువ డస్ట్ ఉంటుంది. స్విచ్ బోర్డ్స్ దగ్గర మనం అస్సలు చీపురుతో క్లీన్ చేయలేం కదా, అలాంటప్పుడు చక్కగా ఇలా మనము ఏ వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకుంటే చాలా వరకు కూడా డస్ట్ అంతా పూర్తిగా రిమూవ్ అవుతుందండి. సో ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. క్లీనింగ్ టిప్స్, కిచెన్ టిప్స్ ఉన్నాయి. మన టైంని మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. చూడండి, మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనము రైస్ వండుకునేటప్పుడు రైస్ని రెండుకు మూడు సార్లు బాగా వాష్ చేస్తాం కదండి. మొదటి కడిగిన వాటర్తో మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా రకాలుగా యూజెస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఫస్ట్ నేను కడిగే వాటర్ని హెయిర్కి అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా రైస్ కడిగేటప్పుడు వచ్చే ఆ మొదటి వాటర్లోని మనం హెడ్ బాత్ చేసుకుంటాం కదా, హెడ్ బాత్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఒక వన్ గ్లాస్ తోటి వాటర్ తీసుకోండి. ఈ వాటర్ని చక్కగా మనం డైరెక్ట్గా హెడ్ పైన అంటే తలపైన వేసేసామనుకోండి, మన స్కార్ఫ్కి గట్టా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనము ఆయిల్ ఎలా అయితే అప్లై చేస్తామో అలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల ఏంటి అంటే ఇందులో ఉన్న ఆ పోషకాలన్నీ కూడా మన హెయిర్కి పుష్కలంగా అందుతాయండి. గ్రోత్, హెయిర్ గ్రోత్ వస్తుంది, డాండ్రఫ్ ఉంటే రిమూవ్ అయిపోతుంది. అంతకంటే ముందుగా హెయిర్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా అవుతుంది. చాలామందికి హెయిర్ ఏంటి అంటే రఫ్గా ఉంటుంది కదా, అలాంటి వారు హెడ్ బాత్ అయిపోయిన తర్వాత ఇలా రైస్ వాటర్ని అప్లై చేయండి, స్మూత్గా అయితే అవుతుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.